ఈరోజు బోథ్ మండలంలోని టీవీటీ గ్రామస్తుల విన్నపం మేరకు జిల్లా కలెక్టర్ ఆదిలాబాద్ గారిని గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయుటకు జిల్లా కలెక్టర్ గారితో చర్చించడం జరిగింది. శ్రీ తులా శ్రీనివాస్ మాట్లాడుతూ పార్దేవి గ్రామ పంచాయతీ నుండి దాదాపు పదిహేను కిలోమీటర్ల వరకు నాలుగు వందల యాభై జనాభా గల టీవీటీ ఆవాసము ఉన్నందున ఏ పనికైనా గ్రామస్తులము వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నాము. గతంలో చాలాసార్లు కలెక్టర్లకు ప్రత్యేక గ్రామ పంచాయతీ కావాలని విన్నవించుకున్నాము. దయచేసి టీవీటీ ఆవాసాన్ని ప్రత్యేక గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయగలరని కోరుతున్నామని తెలిపారు.
సో ఇంతకు ముందు కూడా మనం ప్రపోజల్ పంపినాము ఇంతకు ముందు. సో ఒక్కసారి మళ్ళీ అది చెక్ చేసి మళ్ళీ మనం ప్రపోజల్ సేమ్ అదే ప్రపోజల్ ఒక్కసారి ఫార్వర్డ్ చేయాలి. ఓకే, టీబీటీ గ్రామం పంపిస్తాను, మళ్ళీ ప్రపోజల్ ఏం చేస్తాం?